Good morning everybody, జై హింద్, VANDEMATARAM. ఈరోజు ఒక మూడు ఎకరాల ల్యాండ్తో వచ్చానండి. అగ్రికల్చర్ ల్యాండ్ ఇది, రెడ్ సాయిల్. ఇది రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది, మంచాల్ మండల్ వస్తుంది. ఇది ఎల్బీ నగర్ నుంచి అయితే ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ వరకు వస్తుందండి. And outer ring road Bengaluru exit number twelve నుంచి అయితే ఒక థర్టీ త్రీ కిలోమీటర్స్ వస్తుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి అయితే ఒక ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ వరకు వస్తుంది. And Vijayawada highway, Ramoji film city, Pedda Amberpet అయితే దగ్గరే ఉంటాయండి, ఒక థర్టీ చేంజ్ అట్లా ఉంటాయి కిలోమీటర్స్. ఇది మంచి అగ్రికల్చర్ ఏరియా ఇది. దీనికి థర్టీ ఫీట్ రోడ్ ఉంది, నక్ష రోడ్ ఉందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. విలేజ్ దగ్గరలోనే ఉంటుందండి, విలేజ్ కనిపిస్తుంది. విలేజ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇది ఇన్వెస్ట్మెంట్ కోసమైనా లేకపోతే అగ్రికల్చర్ కోసమైనా ఏదైనా తోటలకైనా బాగా యూజ్ అవుతుందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాంటాక్ట్ చేయండి. దయచేసి ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయకండి నాకు. మీరు జెన్యున్గా కొనాలనుకుంటే మాత్రమే కాల్ చేయండి. దీనికి ఫెన్సింగ్ అయితే ఏం లేదండి, మనం వేసుకోవాలి. బోర్ కూడా ఏం లేదు దీంట్లో. దీంతో పాటు ఇంకా వేరే ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి, కాల్ చేయండి. Thank you.